Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే RBI నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు చాలా డేస్ నుంచి ఒక న్యూస్ అయితే మనకు సోషల్ మీడియాలో అయితే స్ప్రెడ్ అవుతూ వస్తుంది కదా అండి. సో కొత్తగా మనకు 350 రూపీస్ నోట్స్ అయితే రిలీజ్ అయినాయి అనేసి మనకు చాలా డేస్ నుంచి, అంటే మార్చి 10th నుంచి అయితే మనకు ఈ సోషల్ మీడియాలో ఈ న్యూస్ అయితే మనకు స్ప్రెడ్ అవుతూ వస్తుంది. సో దీనిపైన నేను ఇవాళ వచ్చేసి RBI నుంచి వచ్చిన అఫీషియల్ క్లారిటీ అయితే నేను షేర్ చేస్తాను. సో మనకు ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఇండియాలో రన్ అవుతున్న నోట్స్ వచ్చేసి ఓన్లీ 10 రూపీస్, 20 రూపీస్, 50 రూపీస్, అలాగే 100, 200, 500 రూపీస్ నోట్స్ మాత్రమే చాలా ఎక్కువగా అయితే ఇప్పుడు చలామణిలో ఉన్నాయి కదా అండి. సో 2000 రూపీస్ నోట్స్ కూడా మనకు ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు క్లోజ్ అవ్వడం జరిగింది. సో ఇంకా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవి కూడా క్లోజ్ అయితే అవుతాయండి. ఏవైతే ఇప్పుడు మనకు చలామణిలో ఉన్నాయో అవి కూడా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మనకు 500 రూపీస్ వరకు మాత్రమే ఎక్కువగా అయితే చాలామంది యూస్ చేస్తూ ఉన్నారు కదా. అయితే మనకు ఈ నేపథ్యంలోనే రీసెంట్గా చూసుకుంటే మనకు న్యూస్ అయితే వస్తుంది. సో 350 రూపీస్ నోట్స్ కూడా కొత్తగా రిలీజ్ అయినాయి అనేసి. సో దీనిపైన మనకు RBI అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. సో ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా మనకు RBI నుంచి రాలేదు. వాళ్ళు ఎలాంటి అధికారిక ప్రకటన కూడా చేయడం అయితే లేదండి. ఏదైతే న్యూస్లో, సోషల్ మీడియాస్లో ఏదైతే వార్త చక్కర్లు కొడుతుందో అదైతే కంప్లీట్గా అయితే మనకు ఫేక్ అండి. ఈ న్యూస్ అయితే ఎవరు కూడా నమ్మకూడదు. సో ఏదైతే రన్ అయిన నోట్స్ ఉన్నాయో ఓన్లీ 500 వరకు మాత్రమే ఉన్నాయి. మనకు 350 నోట్స్ అయితే ఇప్పుడు రన్ అవ్వట్లేదు, ఇంకా రిలీజ్ కూడా అవ్వలేదండి. సో న్యూస్లో వచ్చే ఏదైతే మనకు వస్తుందో 350 రూపీస్, ఇది కంప్లీట్గా అయితే ఫేక్ అని అనుకోండి. So this is the information. So RBI నుంచి కానివ్వండి, పెన్షన్, PF, బ్యాంకింగ్కి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, గవర్నమెంట్ స్కీమ్కి రిలేటెడ్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి, సో that ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే నేను తీసుకొస్తాను. ఏది ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. Thank you once again, bye bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.